ఒక శక్తిమంత దేశపు పతనం, ఒక వినాశకర యుద్ధం, ఒక యుగ చరిత్రకు సంకేతం. ఈ కాలంలో భూమి మీద శక్తిమంతమైన దేశం ఎవరో తెలుసా? ఐదు వేల ముప్పదారింటి మీదకు అమితముగా యుద్ధములు జరిగేనిమా. కోటి మందికి పైగా ప్రాణ నష్టం. ఇది అమితమైన యుద్ధం కాదా? జై వీరబ్రహ్మేంద్ర స్వామి. ఈ ఛానల్లో మీరు చూసే ప్రతి వీడియో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానాన్ని ఆధారంగా తీసుకొని నేను అందిస్తున్న విశ్లేషణ మాత్రమే. జై వీరబ్రహ్మేంద్ర స్వామి. శతాబ్దాల క్రితం శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రాసిన కాలజ్ఞానం అనేక సంఘటనల్ని అక్షరాలా ముందుగానే వివరించింది. భవిష్యాన్ని భిన్నంగా వివరించిన ఈ కాలజ్ఞానంలో ఉన్న కొన్ని వాక్యాలు ఇప్పటి మన చరిత్రకు అద్దం పట్టేలా మారిపోయాయి. ఈ వీడియోలో మనం విశ్లేషించబోయే వాక్యం ఒకటే కాదు, ఒక శక్తిమంత దేశపు పతనం, ఒక వినాశకర యుద్ధం, ఒక యుగ చరిత్రకు సంకేతం. ఐదు వేల నాలుగు సంవత్సరములకు అవనీంద్రుడు అస్తమించేనుమా, ఐదు వేల ముప్పదారింటి మీదకు అమితముగ యుద్ధములు జరిగేనిమా. ఈ వాక్యం ఒక అద్భుతమైన భవిష్య జ్ఞానం. ఇందులో ఐదు వేల నాలుగు సంవత్సరములు అంటే కలియుగ ఐదు వేల నాలుగవ సంవత్సరం. కలియుగ ప్రారంభం మూడు వేల నూట రెండు బీసీ. అందువల్ల ఐదు వేల నాలుగు కలియుగ సంవత్సరం అంటే పంతొమ్మిది వందల మూడవ సంవత్సరం ఏడి అని ఇక్కడ భావించాలి. ఈ కాలంలో భూమి మీద శక్తిమంతమైన దేశం ఎవరో తెలుసా? బ్రిటన్. అంటే బ్రిటిష్ సామ్రాజ్యం భూమి మీద దాదాపు ఇరవై ఐదు శాతం భూభాగాన్ని పాలించిన దేశం. సూర్యుడు అస్తమించని సామ్రాజ్యం అనే బిరుదు పొందింది. ఇక్కడ బ్రిటన్ అంటే అవనీంద్రుడు. ఈ వాక్యంలో అవనీంద్రుడు అంటే భూమిపై అధికారం కలిగిన రాజు, అంటే ప్రపంచంలో అత్యధిక ప్రభావం చూపిన పాలకుడు. పంతొమ్మిది వందల మూడులో బ్రిటన్ శిఖర స్థాయిలో ఉన్నాడు. కానీ అదే సమయంలో భారతదేశంలో స్వాతంత్ర్య చైతన్యం, ఐర్లాండ్, ఆఫ్రికా, ఆఫ్ఘనిస్తాన్ తదితర ప్రాంతాల్లో తిరుగుబాట్లు, బ్రిటన్ ఆర్థికంగా బలహీనపడడం మొదలైపోయింది. అందుకే బ్రహ్మంగారు వాక్యంలో అవనీంద్రుడు అస్తమించేనుమా అని స్పష్టంగా చెప్పారు. ఇక రెండవ వాక్యం, ఐదు వేల ముప్పదారింటి మీదకు అమితముగా యుద్ధములు జరిగేనిమా అంటే కలియుగ ఐదు వేల ముప్పై ఎనిమిదవ సంవత్సరం అనగా పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఏడి. అదే సమయంలో ప్రపంచం లోపల అగ్గిపుల్లలాగా ఉంది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో వరల్డ్ వార్ టూ అంటే రెండవ ప్రపంచ యుద్ధం మొదలైపోయింది. ప్రపంచమంతా యుద్ధంలో ఇరుక్కుపోయింది. హిట్లర్ ఘర్షణలు, హిరోషిమా నాగసాకి అణుబాంబులు, కోటి మందికి పైగా ప్రాణ నష్టం. ఇది అమితమైన యుద్ధం కాదా? ఈ వాక్యం అక్షరాల నిజం కావడం మన కళ్ళతో చూసాం. బ్రిటన్ పతనం పూర్తవడం.
పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం స్వాతంత్ర్యం పొందింది. ఆ తరువాత మరిన్ని దేశాలు బ్రిటన్ పాలన నుండి బయటపడ్డాయి. బ్రిటన్ పూర్తిగా పతనమైపోయింది. అర్థశాస్త్ర మరియు రాజకీయంగా శూన్యంలోకి వెళ్ళింది. ఇప్పుడు ఈ కాలజ్ఞాన వాక్యాన్ని ఆధ్యాత్మికంగా విశ్లేషిస్తే బ్రహ్మంగారి కాలజ్ఞానం కేవలం భౌతిక సంఘటనలు చెప్పదు. ఇది ధర్మస్థాపన, అన్యాయానికి ముగింపు, కాలమార్పు సంకేతం. ఈ కాలజ్ఞాన వాక్యం ద్వారా మనకు చెప్పేది ఏమిటంటే, ధర్మానికి వ్యతిరేకంగా నడిచిన పాలకులు ఎంత శక్తిమంతులైనా కాలానికి తల వంచక తప్పదు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఒక్క వాక్యం ఒక యుగానికి అర్థం చెప్పింది. బ్రిటన్ పతనం, ప్రపంచ యుద్ధం, ధర్మ పునరుద్ధానం అన్నీ ఇందులోనే దాగున్నాయి. ఈ అద్భుతమైన కాలజ్ఞాన విశ్లేషణ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటివే మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై వీరబ్రహ్మేంద్ర స్వామి. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణారవిందార్పణమస్తు. హరి ఓం.